మనం బాధపడినప్పుడు, మనం తప్పిపోయినప్పుడు, మనం కృంగిపోయినప్పుడు, మనం బూతులు మాట్లాడినప్పుడు, దేవుడికి అయిష్టమైన కార్యములో నడిచినప్పుడు అది శత్రువుకు బలము. అయితే ప్రభు అంటున్నారు, ఆ బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించున్నాను, ఏది మీకు ఎంత మాత్రం హాని చేయదు. నిజముగా దేవుడు మనకు అధికారం ఎలా అనుగ్రహించాడు? ప్రార్థన ద్వారా, ఆయన వాక్యమును పఠించుట ద్వారా మనము వీటన్నింటినీ కూడా జయించగలము. మన దేవాది దేవుడు ఆయన జయించి ఉన్నాడు ఈ లోకమంతటిని. కనుక నాలో, నా ద్వారా మీరును జయించి ఉన్నారు. మీరు నన్ను అబ్బా తండ్రి అని మొరపెట్టుచు దత్తపుత్రాత్మను పొంది ఉన్నారు. కనుక భయపడకండి అని సెలవిచ్చున్నారు ప్రభువారు. కానీ మనమైతే భయపడతా ఉంటాం వాటిని జయించడానికి. అస్తమానం నాకు శోధనలు వస్తుంది, నేను పడిపోతున్నాను, నేనేం చేయాలి అని అంటారే కానీ దేవుని సన్నిధిని ఆశ్రయించరు. ప్రార్థన.